ఇక వివరాల్లోకి వెళ్తే, మొదటి బడ్జెట్లోనే చింతలపూడి ఎత్తిపోతల పథకానికి నిధులు కేటాయించడంతో పాటుగా భూములు కోల్పోయే రైతులకు న్యాయమైన పరిహారం అందించేందుకు చర్యలు తీసుకుంటున్న ఘనత తమ ప్రభుత్వానికే దక్కిందని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం గ్రామంలోని శ్రీ మద్ది ఆంజనేయ స్వామిని దర్శించుకున్న అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడారు. యువతీ యువకులకు భరోసా కల్పించే విధంగా తమ ప్రభుత్వం మొదటి బడ్జెట్ను ప్రవేశపెట్టిందని, అదేవిధంగా ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని రాబోయే సంక్రాంతి నాటికి రోడ్లు గుంతలు పూడ్చే కార్యక్రమం పూర్తి చేస్తామని చెప్పారు. రైతులకు గిట్టుబాటు ధర కల్పించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకున్నామని వివరించారు. అదేవిధంగా సోషల్ మీడియాపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఐఎన్పిఆర్ శాఖ ద్వారా నూతన కార్యక్రమం చేపట్టబోతున్నామని చెప్పారు. దీంతో పాటుగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అనుసరిస్తూ జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కూడా కేటాయిస్తామని మంత్రి పార్థసారథి వెల్లడించారు. ఈ సమావేశంలో డీసీసీబీ మాజీ చైర్మన్ కరాటం రాంబాబు, మాజీ ఎమ్మెల్యే గంటా మురళి, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి మేకా ఈశ్వరయ్య, టీడీపీ రాష్ట్ర నాయకులు దాసరి శేషు, పట్టణ అధ్యక్షులు రావూరి కృష్ణ, మండల అధ్యక్షులు సాయిల సత్యనారాయణతో పాటుగా పలువురు ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ మద్ది ఆంజనేయ స్వామి ఆశీస్సులతో అందరూ చల్లగా ఉండాలని, పాడి పంటలు సమృద్ధిగా ఉండాలని, అందరి కష్టాల్ని ఆ ఆంజనేయ స్వామి తీర్చాలని మనసారా వారిని కోరుకుంటూ, ఒక చిత్తశుద్ధితో, ఒక లక్ష్యంతో ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకువెళ్లి దేశంలోనే మొదటి 2 స్థానాల్లో నిలపాలి రాష్ట్రాన్ని అని కష్టపడే చంద్రబాబు నాయుడు గారు మరి ఇటీవల బడ్జెట్ ప్రవేశపెట్టిన విషయం మనకు తెలిసిందే. ఆ బడ్జెట్ యొక్క లక్ష్యం ఈ రాష్ట్రంలో భవిష్యత్తు లేదు అని అనుకునే యువతి యువకులకి ఒక భరోసా కల్పించడం. ఈ 5 సంవత్సరాల కాలంలో 20 లక్షల ఉద్యోగాల్ని ఇక్కడ కల్పించి వారికి ఒక భవిష్యత్తునికి భరోసా కల్పించడం లక్ష్యంగా బడ్జెట్ తయారు చేయబడిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. మనందరికీ తెలుసు, చింతలపూడి మన ప్రాంతానికి, ఇంక్లూడింగ్ నా నియోజకవర్గంతో సహా, ప్రాణవాయువు లాంటిది. ఆ ప్రాజెక్ట్ వస్తే దాదాపు 2,80,000 ఎకరాల కొత్త, 2 లక్షల కొత్త ఆయకట్టు, 2,80,000 ఎకరాలకి స్టెబిలైజేషను, అనేక వందల గ్రామాలకి త్రాగునీటి అవసరాలు తీర్చే ప్రాజెక్ట్ని మరి ముఖ్యమంత్రి గారు బడ్జెట్లో దానికి నిధులు కేటాయించడం కానీ, మొన్ననే రాంబాబు గారితో మాట్లాడారు, ఇరిగేషన్ మంత్రి గారు, మురళీ గారితో మాట్లాడారు, నేను ఉన్నాను. ఏ విధంగా రైతులకి ఈ ల్యాండ్ ఎక్విజిషన్లో మేలు చేయాలి, ఏంటి పరిస్థితులు ఇక్కడ అని చెప్పేసి పూర్తిగా వాకబు చేయటం, ఆ కాంట్రాక్ట్ని పిలిచి అది పూర్తి చేయటానికి కూడా ప్రారంభించారని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా రోడ్లు ఉన్న ఆర్థిక పరిస్థితుల్ని పరిగణలోకి తీసుకుని జనవరి 15 తారీఖు సంక్రాంతి పండగ కల్లా ఈ రాష్ట్రంలో గుంటలు లేని రోడ్లు ఉండాలి. నేను ఎక్కడైనా సరే పర్యటనకి వెళ్ళినప్పుడు ఎక్కడ గుంట కనపడితే అక్కడికక్కడే ఆర్ఎన్బి ఏఈని, కన్సర్న్ ఏఈని నేను సస్పెండ్ చేస్తాను అనే ఒక చిత్తశుద్ధితో మాట్లాడారంటే రాష్ట్రం పట్ల, పరిపాలన పట్ల అవగాహన ఒకసారి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తాం. గతంలోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే 2014-19లో జర్నలిస్ట్ కి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి కొన్ని జీవోలు కూడా రావడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి గారు నాకు కూడా స్పష్టంగా చెప్పారు, వారికి ఇళ్ల స్థలాలు, ఇళ్ల కోసం ప్రపోజల్ పంపించండి, ఉన్న ఆర్థిక పరిస్థితులు దృష్టిలో పెట్టుకుని తప్పకుండా చేద్దామని చెప్పేసి ఆలోచనలో ఉన్నారు. తప్పకుండా దానికోసం నేను కృషి చేస్తానని చెప్పేసి మనం చేస్తాను.